మెలకువగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వారముగా ఉండాలి. ప్రధాన కాపరి అయినటువంటి ప్రభువైన క్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు మనము వాడబారని మహిమ కిరీటమును పొందుతాము. ఈ లోక సంబంధమైన కిరీటములు అవి వ్యర్థమైనవి, అవి అనిత్యమైనవి. నిత్యమైనటువంటి వాడబారని జీవ కిరీటమును మనము పొందుకోవాలంటే దేవుని ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. కాబట్టి పిల్లలమైన మనము దేవునికి లోబడి ఉండాలి. మనమందరము ఎదుటివాని ఎడల దీన మనస్సు అనేటువంటి వస్త్రమును ధరించుకొని కొనిన వారమై ఆ యొక్క వస్త్రమును మనము అలంకరించుకోవాలి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులమైన మనకు కృప అనుగ్రహించునుగాక. ప్రభునామమునకు స్తోత్రములు.